Ravi: అదేంట్రా కుక్కను చూసి అలా పరిగెత్తావ్? విజయ్: అది మొరుగుతూ నా దగ్గరికి వస్తుంది, భయమేసి పరిగెత్తాను. రవి: అరిచే కుక్కలు కరవ్వని చిన్నప్పుడు చదువుకోలేదా? విజయ్: మనం చదువుకున్నాము సరే, అది చదువుకుందో లేదో తెలీదు కదా. చందు: సార్, ఇక్కడ వర్షం పడుతుంది, ఆఫీస్కి రాలేనేమో అనిపిస్తుంది, సెలవు ఇస్తారా? ఆఫీసర్: సరేనయ్యా, ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా నీ పని చేసుకుంటావో, ఇంట్లో ఉండి మీ ఆవిడ చెప్పిన పనులు చేస్తావో తేల్చుకో. చందు: ఇప్పుడే ఆఫీస్కి బయలుదేరుతున్నాను సార్. తల్లి: ఏమైందమ్మా అలా ఉన్నావ్? కూతురు: ఇవాళ పొద్దున టిఫిన్ చేద్దామనుకునేసరికి ఇంట్లో సరుకులు అయిపోయిన విషయం గుర్తొచ్చింది. మైదా మాత్రమే ఉంది. తల్లి: మరి నువ్వేం చేశావ్? కూతురు: సూర్యవంశంలో మీనా సమయస్ఫూర్తి గుర్తొచ్చి మైదాతో ఉప్మా ట్రై చేశా. మెచ్చుకోవాల్సింది పోయి తిట్టిపోశారమ్మా మా ఆయన. భర్త: ఏమిటోయ్ ఆలోచిస్తున్నావు? భార్య: ఏమీ లేదండి, పిచ్చి వాళ్ళని మీకు పిచ్చి ఉందా అని అడిగితే లేదని చెప్తారు కదా, ఇప్పుడు చెప్పండి మీకు పిచ్చి ఉందా? రాంబాబు: ఏరా గిరి, ఆఫీస్ అయిపోయినా ఇంటికి వెళ్ళడం లేదేంటి? గిరి: ఏమీ లేదురా, నిన్న ఇంటి దగ్గర ఉన్నప్పుడు నా ఫోన్ నెట్ బ్యాలెన్స్ అయిపోయిందని మా ఆవిడ ఫోన్ తీసుకుని భార్యని కంట్రోల్లో పెట్టడం ఎలా అని సెర్చ్ చేసి హిస్టరీ డిలీట్ చేయడం మర్చిపోయాను. భార్య: ఏమండి, మనం కూడా సీతారాముల్లా ఏటా పెళ్లి చేసుకుందామా? భర్త: నీ ఆనందం నేనెందుకు కాదంటాను? మీ నాన్న ఏటా కట్న కానుకలు ఇస్తారేమో కనుక్కో. భార్య తల్లి అప్పటి వరకు పోట్లాడుకుని అలసిపోయి చెరో పక్క కూర్చున్నారు. వారు శాంతించడం చూసి ఆనందపడ్డాడు రాజేష్. అంతలో గేటు తీసుకుని వస్తున్న అత్తగారు కనిపించింది. ఇంకేముంది, స్టార్ట్ కెమెరా యాక్షన్.